రైతులకు కష్టపడతాడు ఇత్తనాలు గిట్లా అన్ని దొంగ ఇత్తనాలు ఇస్తాడు అని వారి షాపుల్లో బాగా బేదిస్తే వాళ్ళు మనిషికి ఇచ్చిండు ఈ సంవత్సరం రెండు వస్తాలు మనిషి ఇచ్చిండు రెండు వస్తాలు వరకు మొత్తం ఎర్ర పురుగు గిట్లా తయారైంది మంచిగా దిగుబడి పంట రాలేదు అది మేము పట్టుకొని పోతే ఆ పత్తి పట్టుకొని పోతే ఖరీదారులు మేము వరమని అంటాం అక్కడికి పోతే ఈ పత్తి జల్లది డెబ్బై శాతం తొంభై శాతం నిమ్మ నిమ్మస్తాం అని వాళ్ళకి రిజర్వ్ గా పంపించండి కిసైలా కిసాయిలో పంపిస్తే మళ్ళీ బయట అమ్ముతావా అది నలభై ఐదు వందలకు రైతులు తీసుకున్నారు రైతుల కన్నా దాన్ని తీసుకుంటా అది వాళ్ళు అంత బతురాని బతురాని వాళ్ళకి చేసిన నలభై ఐదు వందలకి ఇచ్చేసినాం ఆ తొంభై శాతం వస్తాను మేము దియా అని వాళ్ళు ఇట్లా అనుకుంటా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టింది తనది రిజర్వ్ పంపిస్తుంది పంపించింది నిమ్ముళ్ళు ఇక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మేము అవి కూ రాలేదు మళ్ళా అది వేసుకుంటాం అన్నా కూడా మనకు నీళ్ళ సమతి ఈ కరెంట్ ఇస్తలేదు ఆ కాలువ నీళ్ళు ఎత్తలేవు కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం అన్ని పనులు చేసిండు ఈయన మాయ మాటలతోటి రేవంత్ రెడ్డి మాయ మాటలతోటి ఆరు ఇత్తం ఇది అది ఇస్తాం పింఛిన్లు ఇస్తాం నాలుగు వేల పింఛిని ఇస్తాం మళ్ళా గోలక్ష్మి పథకం ఆడబిడ్డల పథకం ఇత్తం అంటే అందరు కలిసి దబ్బ దెబ్బ ఓట్లు వేసి గెలిచి లేదు ఏం లేదు మనకి ఇవన్నీ చేసుకున్న పనులు మనకేమూ లేదు మళ్ళా ఈ పత్తి పట్టుకొని మనం బ్యాంకు పోతే ఒక్క బస్ ఇస్తాను ఒక్క బస్సు మీకు ఒకటే ఊరి ఒక్క బస్సు ఇస్తాం ఒక్క బస్సు పట్టుకొని ఏం చేస్తాం ఎకరాల పొలానికి అయితే చిల్కైదా ఎట్లా చే ఎట్లా ఎట్లా నానా పాప మేడానికి నేనేం చేస్తున్నా అక్క నుంచి రాలేదు నేనేం చేసిన ఆయన ఫైనా నేనేం చెప్తాడు కష్టం బోనస్ వచ్చింది ఏది లేదు ఇయలేదు మాయ మాటలతో గెలిచిండు మాయ మాటలు పెట్టిండు ఇక మా ఆయన పిలిచిన అయితే ఎప్పుడో పాపం కేసీఆర్ కార్డు చాలా కూడా సంతకం పెట్టిండు ఆయన అప్పుడు నాలుగు వేల ఏమంట కేసీఆర్ చేసిండు నాలుగు వేల సంతకం పెట్టిండు సల్లదారే ఈ ఎలక్షన్ లో కోడి పడ్డది మొత్తం కొట్టేసిండు మేమేం చేయము మేమేం చేయమంటాం పింఛన్ లేదు కోడలేదు మా ఆయనకు పై చూతాం వచ్చి